హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈరోజు అయితే మార్నింగే మార్కెట్కి వెళ్ళామండి. మార్కెట్కి వెళ్ళేసి ఏమేమి తెచ్చుకున్నానో మీకు చూపిద్దామనేసి ఇది షూట్ చేస్తున్నానండి. ఇదైతే బల్లారి కొబ్బరి అండి. ఇది బల్లారి కొబ్బరి ఎందుకు తెచ్చుకున్నానంటే కొబ్బరి కజ్జికాయలకు కానీ లేదంటే నువ్వుల పిండికి కానీ వే వేసుకోవాలి వేసు నువ్వుల పిండికి వేసుకోవాలంటే ఈ బల్లారి కొబ్బరినే వేస్తాము. అందుకోసం అనేసి ఈ కొబ్బరి తెచ్చుకున్నాను. తర్వాత వెల్లుల్లి తెచ్చుకున్నానండి. వెల్లిపాయలు మామూలుగా ఇప్పుడు అన్నీ పాడైపోయినట్టు వస్తున్నాయండి మార్కెట్లో బాగా కనిపిస్తే. ఇంట్లో ఉన్నా కూడా మళ్ళీ ఒక హాఫ్ కేజీ తెచ్చుకున్నాను. తర్వాత ఇంకా వెజిటబుల్స్ అండి, పైనాపిల్ కూడా తీసుకున్నాను ఒకటి. తర్వాత ఇంకా వారానికి సరిపడా వెజిటబుల్స్ తెచ్చుకున్నాను. నేనైతే మామూలుగా వన్ వీక్ టెన్ డేస్కి అలా అయ్యేటట్టు ఎప్పుడు వీలైతే అప్పుడు వెళ్ళేసి వారంలో ఒకరోజు వెళ్ళేసి అన్ని కూరగాయలు తెచ్చుకుంటాను. ఆకుకూరలు కానీ కూర ఆకుకూరలన్నీ ఒకరోజు తెచ్చుకుంటాను, కూరగాయలన్నీ ఒకరోజు తెచ్చుకుంటాను. ఈరోజు అయితే ఆకుకూరల్లో గోంగూర, పుదీనా, మెంతెమాకు తెచ్చుకున్నాను. మామూలుగా అయితే ఇంకా తోటకూర, పాలకూర, చుక్కకూర ఇలాంటివన్నీ ఒకసారి వెళ్ళేసి తెచ్చుకుంటాను. ఇప్పుడైతే ఇదిగోండి మెంతమా మెంతాకు చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత బాగుందో, ఎంత తాజాగా ఉందో. ఇదైతే కొద్దిగా చిన్నాకు, ఇదైతే కొద్దిగా అంటే చిన్నది పెద్దది రెండు తీసుకున్నానండి. అంటే మరీ చిన్నాకైతే నేను పప్పు చేస్తాను, కొద్దిగా పెద్ద ఆకుతోటి ఏదైనా పచ్చడి కానీ లేదంటే దాంట్లో కలర్ రైస్లేకి కానీ లేదంటే ఏదైనా బిర్యానీ చేస్తే దాంట్లోకి కానీ వేసుకోవడానికి కానీ కొంచెం పెద్దగా ఉండే ఆకు తీసుకున్నాను. తర్వాత పుదీనా, కరివేపాకు తీసుకున్నాను. నిమ్మకాయలు అండి ఇవి. నిమ్మకాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, చాలా బాగున్నాయండి నిమ్మకాయలు అయితే. ఇవైతే మామూలుగా నేను లెమన్ జ్యూస్ అలా తాగుతుంటాం కదా, అంటే ఏదైనా జ్యూస్ చేసుకున్నా అలాంటి దాంట్లో నేను నిమ్మకాయ ఎక్కువగా వేస్తానండి. తర్వాత ఆనియన్స్ తీసుకున్నా. ఆనియన్స్ అయితే వందకు మూడు కిలోలు అని తీసుకున్నానండి. తర్వాత క్యాప్సికము, ఇంకా ఆనియన్స్ అయితే మరీ ఎక్కువ లావు సైజువి తీసుకోలేదు, మీడియం సైజువి తీసుకున్నాను. ఇంకా బెండకాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత లేతగా ఉన్నాయో, అసలు ఇప్పటి మనం తోటలో తెంపుకొచ్చినామా అనేటట్లు ఉన్నాయండి, అంత ఫ్రెష్గా ఉన్నాయి. మామూలుగా అయితే మార్నింగే ఇంకా తొందరగా వెళ్ళాలండి. నేనైతే ఎయిట్ థర్టీకి మా పని ఆమె వచ్చేసరికి సిక్స్ థర్టీ సెవెన్ అవుతుందండి. ఆమె పని అయిపోయిన తర్వాత వెళ్ళాము. ఇంకా ప్రతిరోజు అదే టై అదే టయానికి వస్తుంది, అందుకోసం అనేసి ఉదయమే వెళ్ళాలంటే కుదరదనమాట. అందుకోసమని ఎయిట్ థర్టీ నైన్కి వెళ్తాను. ఇదిగో చూడండి, ఇదైతే కాకరకాయలు. కాకరకాయలు కూడా ఎంత తాజాగా ఉన్నాయో చూడండి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మామూలుగా మనం ఇంటి దగ్గరికి వచ్చినా కూడా ఇలా ఇలా ఫ్రెష్గా ఉండేవి దొరకవండి. అందుకోసమని నేను ఎప్పుడు ఇంటి దగ్గర తీసుకొని ఏదో కొత్తిమీర అలాంటివి అయితే తీసుకుంటా, కానీ ఇంకా కూరగాయలు అంటే మార్కెట్కే వెళ్తానండి. మామూలుగా అయితే ఎక్కువ సాటర్డే వెళ్తాను. సాటర్డే రోజు అయితే రకరకాల కూరగాయలు కూడా వస్తాయి మాకు నంద్యాలలో. ఇది చూడండి సొరకాయ.
ఇంకా సాటర్డే లేదంటే ఇంకా మండే అలా వెళ్తాను. మామూలుగా అయితే ఈరోజు నిన్న వెళ్ళాలి, నిన్న కొద్దిగా పని ఉండి ఈరోజు వెళ్ళాను. చూడండి, ఒక నేను ఈ కూరగాయలన్నీ వన్ వీక్ సరిపోతాయండి. వన్ వీక్ తర్వాత మళ్ళీ పోయి తెచ్చుకుంటాను. నేనైతే ఈ కూరగాయలు తెచ్చుకోవడానికి ఈ బ్యాగు వాడతానండి. ఈ బ్యాగ్ తీసుకుంటాను. ఇదైతే స్కూటీలో ముందర తగిలించుకోవడానికి కూడా ఉంటుంది కదా, లేదంటే మామూలుగా కట్టెల బ్యాగ్ అలా తగిలేస్తే స్కూటీలో తగిలించుకోవడానికి సెట్ కాదండి. అందుకోసమని ఈ బ్యాగ్ యూజ్ చేస్తాను. కొత్తిమీర చూడండి, మామూలుగా అయితే నేను నాటు కొత్తిమీర చిన్న చిన్నగా ఉంటుంది కదా అది వాడతాను. కానీ మామూలుగా ఈరోజు నాటు కొత్తిమీర లేదండి, ఇది మామూలు కొత్తిమీర. చూడండి బెండకాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, చూస్తేనే తినాలనిపిస్తుంది. చాలా లేతగా ఉన్నాయండి, చిన్న చిన్న బెండకాయలు లేతగా ఉన్నాయి. కిలో ముప్పై రూపాయలే అండి, అందుకనే కిలో తీసుకున్నాను. తర్వాత ఇది క్యారెట్. తర్వాత క్యారెట్ అయితే కొద్దిగా రేట్ ఎక్కువగా ఉంది, అందుకోసమని ఇంకా హాఫ్ కిలోనే తీసుకున్నాను. తర్వాత ఇంకా పచ్చిమిర్చి, పచ్చిమిర్చి కూడా చాలా బాగున్నాయండి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. పచ్చిమిర్చి, మట్టికాయలు, తర్వాత కాకరకాయలు, తర్వాత అల్లము, తర్వాత నిమ్మకాయలు ఇవన్నీ తీసుకొని వచ్చినానండి. ఇదండి ఈరోజు మార్కెట్కి వెళ్ళి నేను తెచ్చిన కూరగాయలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.